కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న ప్రతి ఓటరు ఈ దేశంలో ఉన్న పౌరు పౌరులుగా ఉన్నారా లేరా అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పి బీహార్లో SIR అనేది ఒకటి ప్రయోగించింది. ఇది దేశవ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పి మోడీ ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఈ దేశంలో ఇప్పటికే ఓటర్లు ఉన్న ఓటర్ లిస్టులో ఉన్న ఓటర్లందరూ కూడా అనేక రకాల ప్రభుత్వ గుర్తింపు కార్డులు పొంది ఉన్నారు. ఓటర్ ఓటర్ ఐడి కార్డు పొంది ఉన్నారు, ఆధార్ కార్డు ఉంది. ప్రతిదానికి ఆధార్ కార్డు సరిపోతుందని చెప్తున్న మోడీ ఈరోజు ఓటు హక్కు కోసం ఆధార్ కార్డు చెల్లదు, ఓటర్ ఐడి కార్డు చెల్లదని చెప్పి బీహార్లో ఇప్పటికే డెబ్బై లక్షల మంది ఓట్లు తొలగించిన పరిస్థితి ఉంది. ఇలాంటి దుర్మార్గంగా ఓటు హక్కును, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న పరిస్థితి ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి మొత్తం రాజ్యాంగం కల్పించి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి అందరికీ కూడా ఓటు హక్కు కల్పించిన రాజ్యాంగ హక్కు అది. అలాంటి రాజ్యాంగ హక్కుని తొంగలో దొక్కుతూ ఈరోజు ఓటరు ఓటు హక్కు తొలగించే ప్ర ప్రయత్నం దేశవ్యాప్తంగా ప్రయోగిస్తున్నాడు. దాన్ని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని చోట్ల సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. పౌరులందరూ కూడా ఈ దేశంలో పౌరు హక్కు అనేది గతంలోనే దీన్ని వ్యతిరేకించారు. సిఐఏని, ఎస్ఆర్ఏ ఎస్ఆర్ఏని వ్యతిరేకించారు. అలాంటి పరిస్థితిని మళ్ళీ కూడా ప్రయోగించే పరిస్థితి చేస్తున్నాడు. ఇప్పటికైనా దేశంలోని మోడీ ప్రభుత్వం ప్రతిదానికి ఆధార్ కార్డు, ఓటు హక్కు కలిపి ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి అందరికీ కూడా ఓటు హక్కు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.